ప్రజ్ఞాభారతి ఆధ్వర్యంలో గురువారం సామ జగన్మోహన్ స్మారక భవన్లో రాణి రుద్రమపై ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు.
ప్రజ్ఞాభారతి వరంగల్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం 6 గంటలకు హన్మకొండ బాలసముద్రంలోని సామా జగన్మోహన్ స్మారక భవనంలో కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాణి రుద్రమాదేవి ప్రత్యేక ప్రసంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ప్రజ్ఞాభారతి వరంగల్ చాప్టర్ అధ్యక్షులు ప్రొఫెసర్ ఎల్ రామ్ గోపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి టి బుచ్చిబాబు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 21 నుండి 24 వరకు హైదరాబాద్లోని శిల్పారామంలో జరగనున్న భారతదేశ అతిపెద్ద సాంస్కృతిక ఉత్సవం మంథన్ 2024లో భాగంగా ముందస్తుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య వక్తలుగా ప్రజ్ఞా ప్రవాహ జాతీయ కన్వీనర్ జె నందకుమార్, ప్రజ్ఞాభారతి రాష్ట్ర ఉపాధ్యక్షులు, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ మామిడి గిరిధర్ హాజరవుతున్నట్లు తెలిపారు. నగరంలోని మేధావులు, విద్యావేత్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరారు.